నాలుగో డివిజన్ శ్రావణి.
అక్క, అక్క, పంపి పర్లేక.
బొమ్మతి సబిత.
అమ్మా, మీరు వెనకకి ఇట్లా రండి, ఇటు రండి.
నాలుగో డివిజన్ శ్రావణి.
అక్క, అక్క, పంపి పర్లేక.
బొమ్మతి సబిత.
అమ్మా, మీరు వెనకకి ఇట్లా రండి, ఇటు రండి.
నాలుగో డివిజన్ శ్రావణి.
అక్క, అక్క, పంపి పర్లేక.
బొమ్మతి సబిత.
అమ్మా, మీరు వెనకకి ఇట్లా రండి, ఇటు రండి.
అట్లా పోతుంటే ఆ స్టేజ్ ప్రకారం మీకు డబ్బులు వస్తూ ఉంటాయి. కంపల్సరీ కావాలి, మాకు తెలియదు, మేము చూసుకోలేదు, మాకు చెప్పలేదు అనుకుంటా మీ ప్రయత్నం కూడా మీరు చేయండి. ఎందుకంటే మేము ఈ 2000 మందిని దాదాపు లబ్ధిదారులను ఎంపిక చేయబడింది. పట్టణంలో 2000 మందిని ఎంపిక చేయడం అంటే సాధ్యమయ్యే పని కాదు కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా లంచం అడిగితే మీ ఇళ్లల్లో మీరెవరికైనా లంచం ఇచ్చిన ఎడల ఆ ఇల్లు క్యాన్సిల్ చేయబడుతుంది అనేది గుర్తు పెట్టుకోండి. మధ్యలో ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కానీ ఇవ్వటానికి వీల్లేదు. మాకు కొన్ని కొన్ని ఒకటి రెండు డివిజన్లల్లా 10,000, 20,000 అని చెప్పు, 50,000 అని చెప్పు తీసుకుంటున్నారు ఒకటి రెండు డివిజన్లలో అనేది మా దృష్టికి వచ్చింది. అది నిజమా కాదా అనేది విచారణ కూడా చేస్తున్నాం. మరి ఆ విచారణలో కనుక మీరు ఇచ్చినట్టు తేలితే మీకు ఇల్లు క్యాన్సిల్ చేయబడుతుంది, తీసుకున్న వాళ్ళకు తప్పకుండా శిక్ష పడుతుంది అనేది కూడా చెప్తున్నాను మళ్ళా మళ్ళా. ఎందుకంటే ఎన్నో రోజుల తర్వాత కష్టపడి వచ్చిన మీ సొమ్ము మీ ఇంటికి చేరుతున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా ముందుకు పోవాలని మనవి చేస్తూ గమనించండి. మీరు కూడా మరి వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకొని మరి ఈ ఇండ్లు వస్తున్నాయి కదా అని నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా లంచం అడిగితే మీ ఇండ్లల్లో మీరెవరికైనా లంచం ఇచ్చిన ఎడల ఆ ఇల్లు క్యాన్సిల్ చేయబడుతుంది అనేది గుర్తు పెట్టుకోండి. మధ్యలో ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కానీ ఇవ్వటానికి వీల్లేదు. మాకు కొన్ని కొన్ని ఒకటి రెండు డివిజన్లల్లా 10,000, 20,000 అని చెప్పు, 50,000 అని చెప్పు తీసుకుంటున్నారు ఒకటి రెండు డివిజన్లలో అనేది మా దృష్టికి వచ్చింది. అది నిజమా కాదా అనేది విచారణ కూడా చేస్తున్నాం. మరి ఆ విచారణలో కనుక మీరు ఇచ్చినట్టు తేలితే మీకు ఇల్లు క్యాన్సిల్ చేయబడుతుంది, తీసుకున్న వాళ్ళకు తప్పకుండా శిక్ష పడుతుంది అనేది కూడా చెప్తున్నాను మళ్ళా మళ్ళా.